అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన సిగ్గో సర్పంచుల చెక్కు రద్దు చేయడం, సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్కు రద్దు చేయడం ఆపాలి, ఆపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ సర్పంచులపై వేధింపులు ఆపాలి, ఆపాలి. ఎస్సీ, ఎస్టీ సర్పంచులపై వేధింపులు. అందరూ ముందుకు రావాలి. కూర్చున్న వాళ్ళందరూ లేండమ్మా. ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, ముందుకు లేండమ్మా, లేండి.
జనాలు ఉంటారు కాబట్టి పడిన వాళ్ళ మీద పడతాం, కింద పడతాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సర్పంచులపై వేధింపులు ఆపాలి. ఎస్సీ, మైనారిటీ వద్దే కాకాని రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
అధికారం శాశ్వతం కాదు. ప్రజలు ఆశీర్వదిస్తే, భగవంతుడు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం, ఎమ్మెల్యేలుగా గెలుస్తాం, ఎంపీలుగా గెలుస్తాం. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మేమంతా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు, ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని, పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కుండా. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది. మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తా ఉన్నారు. పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ సర్పంచులు, వాళ్ళ మీద మీ ప్రతాపం, వివోఏల మీద మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద మీ ప్రతాపం. ఒక్కటే చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను.
ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనేది కరెక్ట్ కాదు. వివోఏలను కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురును మాత్రమే తొలగించాం. ఎందుకు తొలగించాం? అవినీతికి పాల్పడ్డారని, డబ్బులు తినేశారని పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళలు వచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇస్తే కలెక్టర్ గారి ద్వారా ఎంక్వైరీ చేయించి తొలగించామే తప్ప వాళ్ళు తెలుగుదేశం పార్టీ అనో, కాంగ్రెస్ పార్టీ అనో, సిపిఎం అనో, బీజేపీ అనో, సిపిఐ అనో మేము తొలగించాల. అవసరం కూడా మాకు లేదు. వివోఏలు కూడా పేదవాళ్లే, వాళ్ళు కూడా ఆర్థికంగా వెనకబడిన వాళ్లే. ఫీల్డ్ అసిస్టెంట్లను కూడా మేము ఎవరిని తొలగించలేదు. ఈరోజు అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇద్దరు మాజీ మంత్రులు ఈ రోజు ఇక్కడికి వస్తే ఎంపీడీఓ అని లేకుండా చేశారు ఇక్కడ. బుద్ధుందా నీకు ఎంపీడీఓ అని అడుగుతా ఉన్నాను నేను. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉంటుందని అనుకుంటున్నావా నువ్వు? ఆ కొత్త వంగల్లు సర్పంచ్ని ఈఓఆర్డి అంట, వాడు ఎక్కడి నుంచి వచ్చినాడో వాడినైతే మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆ మహిళను కూడా చూడకుండా నువ్వు ఒక్కదానివే నెల్లూరుకి రా, ఈ కొడవలూరు మండలం ఇన్ఛార్జి దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, నీ చెక్ పవర్ రద్దు కాదు, నువ్వు కండువా కప్పించుకోమని మాట్లాడాడంటే ఆ ఈఓఆర్డీని అడుగుతున్నా, నీకు భార్య లేదా అని అడుగుతా ఉన్నా, నీకు తల్లి లేదా అని అడుగుతా ఉన్నా, నీకు అక్క చెల్లెళ్ళు లేరా అని అడుగుతా ఉన్నా, సిగ్గుందా నీకు అని అడుగుతా ఉన్నాను. ఒక పేద మహిళ దళిత సర్పంచ్ని నువ్వు ఒంటరిగా రమ్మని నెల్లూరుకు పిలుస్తావా? ఇదేనా ప్రభుత్వం అంటే? ఇదేనా పరిపాలన అంటే? సిగ్గుండొద్దు, మానండి, నిజాయితీగా వ్యవహరించండి. అధికారులకైతే మనవి చేస్తా ఉన్నా, ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి 2027లోనే. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చోబోతున్నారు. మీరు వేసింది ఫ్యాన్ గుర్తుకే మనకు వచ్చింది 40% ఓట్లు వచ్చినాయి. ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి మన మీద పెత్తనం చేస్తా ఉన్నారు. అధికారులు గుర్తు పెట్టుకోండి, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. మనం ప్రజాప్రతినిధులుగా ఎంపికైన తర్వాత అధికారులు మనం కలిసి నిజాయితీగా సేవ చేయాలి కానీ ఇటువంటి దుర్మార్గపు పనులకు పూనుకోవడం మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ ఇప్పటికైనా నిజాయితీగా వ్యవహరించండి అని చెప్పి కోరుతూ సెలవు.